ముషీరాబాద్ నియోజకవర్గం గాంధీనగర్ డివిజన్ స్వామి వివేకానంద నగర్ కాలనీలో సత్తార్బాగ్ ప్రహారీ వాల్ కి ఆనుకుని ఉన్న ఇరవై మూడు మంది పేదలకు సంబంధించిన ఇళ్లను ఎటువంటి సమాచారం లేకుండా జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన అధికారులు కూల్చివేయించారు. దీంతో బాధితులంతా ఈరోజు ప్రజాభవన్లో ప్రజావాణి వెళ్లి తమ బాధ చెప్పుకుందామంటే వినే నాథుడే లేకపోవడంతో వారు TGN CHANNEL ద్వారా మీడియా ముందుకొచ్చి తమ బాధను ప్రభుత్వానికి తెలియపరిచారు.
పన్నెండో తారీఖు నాడు వచ్చి ఇక్కడ మా వినతి పత్రాన్ని ఇచ్చినాము. అయితే వినతి పత్రం ఇచ్చిన తర్వాత ఇక్కడి నుంచి మాకు ఎలాంటి సహకారం అందలేదు. ఇరవై తొమ్మిదో తారీఖు నాడు మా ఇరవై మూడు ఇండ్లు కూల్చడం జరిగింది. ఆ ఇరవై మూడు ఇండ్లు అరవై ఎనిమిది దళిత కుటుంబాలు అన్నాం అవి. ఈరోజు రోడ్డు పాలై ఉన్నాం మేము. మా ఇండ్ల పైన కోర్టులో కేసు నడుస్తున్నా కూడా మరి అధికారులు మున్సిపల్ వారు కానీ మండల వారు మన రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ఎలాంటి మా విన్నపం వినకుండా నిర్దాక్షిణ్యంగా మా ఇళ్ళను కూల్చేసారు. మరి మా ఇండ్ల మధ్యలో రెండు మన తెలుగు గుళ్ళు ఉన్నాయి, దేవాలయాలు, ఒక మస్జిద్ ఉంది. అయితే ఈ మధ్య మాకు ఆ మాట వినికి వచ్చింది. మా పక్కన సత్తార్బాగ్ ఆయన ధర్మాత్ముడు ఆ మస్జిద్కి ఒక నాలుగు వందల గజాలు, ప్రతి గుడికి ఒక రెండు వందల గజాలు ఇస్తున్నాడంట. మరి ఇందులో ఆయనకు లాభం ఏం చేకూరుతుందో అర్థం కావడం లేదు. గుళ్ళకు మస్జిద్కి కూడా ల్యాండ్ ఇచ్చి ఆయన తన ఉదారతను చాటుకున్నాడు, బాగానే ఉంది. మరి అదే ప్లేస్లో మా దళిత పేదలకు కూడా ఒక ఐదు వందల గజాలు ఇస్తే మేము కూడా అక్కడ ఇల్లు కట్టుకుంటాము. ఈ యొక్క విషయాన్ని కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తారని ఆశిస్తున్నాము. కానీ ఇరవై తొమ్మిది తారీఖు నుంచి మా పైన జరుగుతున్న దౌర్జన్య అరాచకాలు, మేము అన్వయిస్తున్న బాధలని వర్ణాతీతమన్న దానికోసం మేము కొన్ని ఫోటోలు వీడియోలు కూడా మన సోషల్ మీడియా ద్వారా మేము అందరికీ అందేలా చూస్తున్నాము. మీరు కూడా మా యొక్క సమస్యలను మరి అధికారులకు, రాజకీయ నాయకులకు, మరి మన రాష్ట్ర సీఎం గారికి వెళ్ళేటట్టు ప్రయత్నం చేస్తారని మేము కోరుకుంటున్నామన్నా. మా యొక్క సమస్యను కొంచెం సౌకర్యంతో అర్థం చేసుకుంటారని తెలియజేస్తున్నామన్నా.
అయితే మొదటిగా మీ ఇల్లు ఏ ఉద్దేశంతో కూల్చబడ్డది?
ఇది రోడ్డు కోసం అంటున్నారు, రోడ్ రోడ్ ఎంక్రోచ్మెంట్ అన్నారన్న. అయితే రోడ్ ఎంక్రోచ్మెంట్ అంటే వీళ్ళకి ఒక విషయం తెలవాలి. పంతొమ్మిది వందల యాభై ఏడులో అక్కడ మేము వ్యవసాయ కూలీలుగా మా పెద్దలు, అంటే మేము మూడో తరం అన్న, మా తాతలు ముత్తాతలు వ్యవసాయ కూలీలు అక్కడ ఉండే అన్న. సో వీళ్ళకి ఏం చేసిందంటే ఆ ప పటేలు ఇట్లా భూ భూస్వాములు ఆ బావి గడ్డపంటే మాకు ఇల్లు వేసుకోమని చెప్పారు. అదే ప్రకారం ఇల్లు వేసుకున్నాం అన్న. కొన్ని ఇళ్ళకు మాకు రిజిస్ట్రేషన్ కూడా చేయించారు. ఏడు ఇళ్ళకు రిజిస్ట్రేషన్, ట్యాక్స్ కూడా కడుతున్నాం. పంతొమ్మిది వందల తొంభై మూడులో జనప్రియ అని ఒక అపార్ట్మెంట్ వెలిసింది మా దగ్గర.
వాళ్ళు మా పైన తొంభై ఏళ్ళలో కేసు వేసిరన్న, ఇది రోడ్డు ఎంక్రోచ్మెంట్ అని చెప్పేసి.
అంటే ఇది కోర్టులో పెండింగ్ ఉండంగానే మీ ఇల్లు కూల్చబడింది.
అవునా
అంటే ఈ ఇల్లు కూల్చేటప్పుడు మీకు ఎటువంటి నోటీసులు ఏమైనా ఇచ్చారా?
అన్న? అంటే శుక్రవారం నైట్లో నోటీస్ ఇచ్చిరన్న.
ఆ.
నోటీస్ ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళు ఒక మాట చెప్పారు, అది వీడియో ఉంది మా దగ్గర, మీకు కావాలంటే వీడియో షేర్ చేస్తాను.
ఆ. ఆ.
ఇది మీకు ఆ నోటీసులు ఎందుకు ఇచ్చిరన్న మాకు భయం వేస్తుంది అంటే, ఆ ఎంఆర్ ఆఫీస్ వచ్చిన ఏమంటే, అమ్మ ఇందులో క్లియర్గా రాసింది మీకు రీహాబిలిటేషన్ అంటే రీహాబిలిటేషన్ అంటే మిమ్మల్ని ఆ ఇళ్ళల్లో తీసుకుపోయి చేర్చడము, మీ సామాన్ కూడా మేమే చేర్చడము, తర్వాత ఈ లోన్ ఇళ్ళను మేము తీసుకొని కూలగొట్టి రోడ్డుకు అప్పగిస్తామన్నారన్న.
అయితే ఇప్పుడు మీ ఇల్లు కూల్చే టైంలో ఎవరి సమక్షంలో కూల్చబడింది?
మన కలెక్టరేట్ మున్సిపల్
కలెక్టర్ వాళ్ళు వాళ్ళ దగ్గర ఏమైనా ఆర్డర్స్ తీసుకుని వచ్చారా, లేక ఆర్డర్స్ లేకుండా మీ ఇల్లు కూల్చారా?
ఆర్డర్స్ లేకుండా కూల్చేసిరన్న.
ఆ- ఎటువంటి ఆర్డర్స్ లేకుండా కూల్చారు?
ఎటువంటి ఆర్డర్స్ లేవు, ఎందుకంటే కోర్టులు ఆల్రెడీ కలెక్టర్ కలెక్టర్ ఉన్నారన్న, కమిషనర్ ఉన్నారు, మన ఎంఆర్ఓ ఉన్నారన్న, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది, మున్సిపల్ డిపార్ట్మెంట్ ఉందన్న.
ఎవరు? కలెక్టర్ సమక్షంలో. ఆ. ఆ. ఓకే ఓకే
సో అయితే తొంభై ఏళ్ళ కేసు అయినప్పుడు అప్పుడు కూడా కంటెంప్ట్ చేసారన్న వీళ్ళు మన కలెక్టర్ పైన ఎంఆర్ఓ పైన.
ఆ. ఓకే
ఎంఆర్ఓ రిపోర్ట్ రాసి చేతులు అప్పుడు కూడా.
ఉమ్.
అయితే అప్పుడు కలెక్టర్ బన్వర్లాల్ ఏం చేసిండంటే, ఇది ఎంఆర్ఓ రిపోర్ట్ మీద ఆయన కొంచెం డౌట్ వచ్చి ఆయన మా బస్తీకి వచ్చిండు.
ఓకే.
వచ్చి ఆయన పర్యవేక్షించి ఏమన్నారంటే, ఇది పంతొమ్మిది వందల యాభై ఏడులో నివాసం ఏర్పరచుకున్న బస్తీ ఇది, ఇక్కడ రోడ్ వచ్చింది డెబ్బై ఆరులో, సో కాబట్టి వీళ్ళు ఎంక్రోచర్స్ కారు, వీళ్ళు ఆక్రమించలేదు, వీళ్ళ ఇంటి ముందే రోడ్లు పడ్డాయి. ఒకవేళ ప్రజల అభివృద్ధి కోసం రోడ్డు కావాలనుకుంటే వీళ్ళకు ఇల్లు కట్టించి ఆ ఇళ్ళల్లో వీళ్ళు చేర్పించిన తర్వాత నేను స్వయంగా మీకు ఈ రోడ్డు ఇల్లు బస్తీ అప్పగిస్తానని చెప్పిండు అన్న. అప్పుడు ఆ కేసు తొంభై ఏడు నుంచి రెండు వేల ఐదు వరకు కొట్లాడారు. రెండు వేల ఐదులో దానికి మన కోర్టు జడ్జిమెంట్ వచ్చింది. జడ్జిమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక సంవత్సరం వరకు ఎలాంటి సపోర్ట్ లేకుండా అన్న. ఆ తర్వాత శతాబ్ది అనేది రెండు వేల మూడులో ఏర్పడిన అపార్ట్మెంట్ వాళ్ళు రెండు వేల ఆరులో కేసు వేసారు. దానికి సంబంధించిన కేసు రెండు ఫిబ్రవరి ఆరు తారీఖు వరకు ఉంది. కానీ ఈ లోపల ఇరవై తొమ్మిది వరకు మా ఇల్లును కూల్చేసారు దారుణంగా.
ఉమ్.
మరి వీళ్ళు ప్రజల కోసం చేస్తున్నారా, ధనవంతుల కోసం చేస్తున్నారా, భూస్వాముల కోసం చేస్తున్నారా, ఈ అధికారులు ఎవరి కోసం పనిచేస్తున్నారు మాకు అర్థమవుతలేదు. మాకైతే అందరి నోట వినిపించడం ఏమంటే, ఒక సత్తార్ బాగు, ఒక బ్యాంక్ కాలనీ ఇలాంటి ధనికుల కోసం వీళ్ళు చేస్తున్నారన్న.
ఇప్పుడు ఈ విషయం పైన ఈ విషయం పైన మీ ప్రస్తుత స్థానిక ఎమ్మెల్యే మీ ఇళ్ళ కూల్చివేతపై ఎటువంటి స్పందించలేదా?
అన్న అన్న ఆయన రెండు మూడు సార్లు మన స్థానిక కలెక్టర్తో మాట్లాడిండు, ఎంఆర్ఓతో మాట్లాడారు.
ఆ.
వాళ్ళ కోర్టుల కేసు నడుస్తుంది అంటే ఈ కూలగొట్టడానికి రెండు రోజుల ముందు వెళ్ళామన్న ఎమ్మెల్యే దగ్గరికి.
ఉమ్.
వెళితే ఆయన <clears throat> collector ప్రయత్నించి కలెక్టర్ కలవలేదు. సో ఆయన ఎంఆర్ఓతో మాట్లాడిండు, ఎందుకమ్మా నీకు చెప్పినా కదా నేను మాట్లాడుతున్నాము, కోర్టులో కేసు నడుస్తుందని, మీరు ఎందుకు వాళ్ళ ఇల్లు కూలగొడుతుంటే, అన్న వీళ్ళకి ఇచ్చిన టైంలో రెండు వారాలు, అందులో ఒక వారం అయిపోయింది, ఇంకొక వారం ఏంటంటే మరి ఇంకొక వారం ఉన్నప్పుడు ఎందుకు భయపడుతున్నారు వాళ్ళని?